అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం.
వరద ప్రభావిత ప్రాంత ప్రజలకు ప్రభుత్వం అండగా ఉంటుంది. ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి. ఇక వివరాల్లోకి వెళ్తే, వరద ప్రభావిత ప్రాంత ప్రజలకు ప్రభుత్వం అండగా ఉంటుందని మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాలలో నాలుగవ రోజు ఆయన పర్యటించారు. చిట్టినగర్ నలభై ఆరవ డివిజన్లో పర్యటించిన ఆయన ఆ ప్రాంత ప్రజల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభావిత ప్రాంత ప్రజలకు త్రాగునీరు, ఆహారం, బిస్కెట్లు అందజేశారు. ప్రజలు అధైర్యపడవలసిన అవసరం లేదని, ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని, పరిసరాలను, మీ గృహాలను శుభ్రం చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని అన్నారు. వరద ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని అధికారులు అంచనా వేసి సహాయ సహకారాలు అందజేస్తారని ఆయన వారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఆ వీడియో మనం చూస్తున్నాం.
వస్తుంది. ఇప్పుడు కృష్ణప్రసాద్ గారు కూడా మాట్లాడినారు, ఎమ్మెల్యే గారు. అలాగేంటంటే కొన్ని చోట్ల ఒక చోట సమాచారం సరిగ్గా లేకున్నా కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. మీరు హెల్ప్ లైన్ నంబర్లు, మీ కుర్రాళ్ళు ఎవరన్నా ఉంటే హెల్ప్ లైన్ నంబర్లు ఇచ్చారు. వన్ వన్ జీరో సెవెన్కి ఫోన్ చేసి మాకు ఇట్లా సమస్య ఉందని చెప్తే అధికారులు వచ్చి మీకు కావాల్సింది ఇది చూస్తుంటారు. నీళ్ళు, మూడు కరెంటు, నాలుగు భోజనము, ఉదయాన్నే పాలు, ఇవే కదా. మెడికల్ క్యాంపు మెడికల్ క్యాంప్ పెడతారు. కరెంట్ ఇవ్వటానికి నీళ్ళల్లో కొన్ని మునిగి ఉన్నాయి. దానికి ఇస్తే దానికి ఇస్తే షాక్ వస్తుంది. షాక్ ఏమా జ్వరం వచ్చిందా? వస్తారమ్మా. ఇప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం బయలుదేరి వస్తుంది. భోజనాలు చేసేటప్పుడు మెడికల్ క్యాంప్ కూడా వస్తుంది.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.